మేమెంత మందిమో మాకంత వాటా, మేమెంత మందిమో మాకంత వాటా. పోరాడదాం బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం బీసీ పోరాడదాం. అందించాలి రేవంత్ రెడ్డి వెంటనే, అందించాలి, అందించాలి. రేవంత్ రెడ్డి వెంటనే కాపాడుకుందాం చాపర్తి కుమార్ని, కాపాడుకుందాం. మేమెంత మందిమో మాకంత వాటా, మేమెంత మందిమో మాకంత వాటా. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
పది రోజుల నుండి మొద్దు మొద్దు నిద్రపోతున్న ఈ యొక్క అధికార పార్టీ నాయకులు కానీ, ఆ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు ఉన్నారా లేరా బీసీలలో తెలియలేని పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే ఈ రోజు బీసీలు ఈ విధంగా ఆమరణ దీక్ష చేసి అంటే మా ప్రాణాలతోని మీరు చెలగాటం ఆడుతున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. బీసీలు అందరం కలిసి నిరాహార దీక్ష చేయడమే కాదు, ఈ దీక్షలు చేసుడు బంద్ చేసి మీ ఇళ్లను ముట్టడించడం మాత్రం పక్కా జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అయితే ఏ విధంగా మీ ఇళ్లపై ముట్టడి చేసి రాళ్ల దాడి ఆ విధంగా చేసినామో బీసీలమంతా ఏకమైతే ఆ విధంగా ఉంటది. వర్షం నిన్న కుడితే ఏ విధంగా ఏ విధంగా అయిందో రాష్ట్రం అంతా ఆ విధంగా అతలకుతలంగా మారుతుంది. ఇక కొంత సమయం అనేది మీరు చెప్పిన ఈ డిక్లరేషన్ నలభై రెండు శాతం అనేది కామారెడ్డిలో మీరు చేసిన డిక్లరేషన్ డిక్లరేషన్ కు మీరు కట్టుబడి ఉండి ఈ స్థానిక ఎన్నికల లోపు మీరు అది ఎన్నికలు జరగకపోతే నయమే, ఇంకా ఇంకా మీరు టైం తీసుకుందాం అనుకుంటారు, తీసుకోండి. ఆ డిక్లరేషన్ అయిన తర్వాతనే మీరు స్థానిక ఎన్నికలకు మేము పోవాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాము. ఈ ఈ రోజు ఈ చాపర్తి కుమార్ గారి త్యాగం ఏందనేది ఇప్పటికీ ఇంకా ఎవరికి కూడా తెలుసలేదు. ఎందుకనంటే ఈ రోజు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు మీరు. కనీసం ఒక్కరు కూడా సిగ్గు లేకుండా ఉన్న లోకల్లో ఉన్న లీడర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారంలో ఉన్న వాళ్ళు ఒక్కరైనా వచ్చి కనీసం పలకరించకపోవడం అనేది సిగ్గుచేటు. దయచేసి ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రావాలి, వచ్చి కుమార్ గారిని మందలిచ్చి ఆయన దీక్ష విరమింపజేసి మీరు ఇస్తానన్న మాట ఇస్తేనే మేమందరం సైలెంట్గా ఉంటామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తున్నాం.